నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒకప్పుడు దాడులు లేకపోతే ఆలయాల ధ్వంసాలు అంటే తెలంగాణలో హైదరాబాద్ సిటీలో కనిపించేవి. కానీ ఇప్పుడు ఇది ఎక్కడి దాకా వెళ్ళిపోయింది అంటే మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళిపోతుంది. ఖమ్మం, కరీంనగర్ ఇలా ఎక్కడ చూసుకున్నా అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు తెలంగాణలో కూడా ప్రవేశిస్తున్నారు. వారి వల్ల భారీ ముప్పు ఉందనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ మధ్య బంగ్లాదేశ్ అక్రమ చొరబాటుదారులను పట్టుకోవడంతో పాటు ఒక ఆశ్చర్యకరమైన పసిపిల్లల హృదయాలలో మతోన్మాదాన్ని ఎలా నింపుచు నింపుతున్నారు అనే విషయం సంగారెడ్డి జిల్లాలో బహిర్గతమైంది. సంగారెడ్డి జిల్లా జిన్నారం గ్రామంలో శివుని విగ్రహాన్ని ధ్వంసం చేశారు. శివుని విగ్రహం ధ్వంసం అయిపోయింది అనగానే ఎవరో పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? కాదు, పసిపిల్లలు, స్కూల్కి వెళ్లే పిల్లలు శివుని విగ్రహాన్ని ధ్వంసం చేశారు. అక్క, స్కూళ్ళలో చదువులు నేర్పుతారు కానీ శివ శివుని విగ్రహం ధ్వంసం చేయమని నేర్పుతారా అంటే ఇవి సాధారణ విద్యాలయాలు కాదు. మదర్సా అరేబియా తాలిమున్ ఖురాన్, మదర్సా అరేబియా తాలిమున్ ఖురాన్ ఈ మదర్సాలో చదువుకుంటున్న పిల్లలు ఆ శివుని విగ్రహాన్ని జిన్నారం గ్రామంలో శివుని విగ్రహాన్ని ధ్వంసం చేశారు. దీంతో శివుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ఆ స్కూల్ ముందు గ్రామస్తులు చాలా పెద్ద ఎత్తున ఆ డిమాండ్ చేస్తూ నిరసనలు తెలియజేశారు. దానికి సంబంధించిన వీడియోస్ ఇప్పుడు నేను ప్లే చేస్తాను, చూడండి. రైట్, చూశారు కదా, గ్రామాలలో మదర్సాలు ఉండకూడదు, గ్రామం నుంచి మదర్సాను తొలగించండి అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు కొనసాగిస్తున్నారు. మత కలహాలు సృష్టించేందుకు ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నారంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే చూసాము ఆ పశ్చిమ బెంగాల్ విషయంలో, అక్కడ పశ్చిమ బెంగాల్లో అల్లర్లు సృష్టించడానికి వస్తున్న యువతను మదర్సాల నుంచి రిక్రూట్ చేసుకుంటున్నారు అన్న విషయం బహిర్గతమవుతుంది. ఈ నేపథ్యంలో ఆ ఎక్కడో మారుమూల ఉన్న సంగారెడ్డిలోని జిన్నారంలో ఉన్న మదర్సాలో, ఒక గ్రామంలో ఉన్న మదర్సాలో చదువుతున్న పిల్లలు చిన్నతనంలోనే ఆ శివుని విగ్రహాన్ని లేకపోతే హిందూ విగ్రహాలను ధ్వంసం చేయాలనే ఆలోచనతో ఉన్నారు అంటే వాళ్ళకి చదువుల కంటే ఖురాన్ కంటే ఎక్కువగా మతోన్మాదాన్ని ఎలా నింపుతున్నారు అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి గ్రామాలలో ఈ మదర్సాలు ఎప్పటికైనా డేంజర్ కాబట్టి ఆ మదర్సాను తొలగించాలి అంటూ గ్రామస్తులు ఆరోపణ చేస్తున్నారు. అంతేకాదు, ఈ మదర్సాలో తెలంగాణలో ముస్లిం పిల్లల కంటే కూడా వేరే స్టేట్స్ నుంచి వచ్చిన ముస్లిం పిల్లలు ఎక్కువగా ఉన్నారట. ఈ నేపథ్యంలో వాళ్ళు చాలా భారీ ఎత్తునే చేస్తున్నారు. స్కూల్ దగ్గరికి పోలీసులు కూడా వచ్చారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఏదేమైనా కానీ మదర్సాల ముసుగులో విద్యార్థుల్లో ఆ మతోన్మాదాన్ని పెంచుతున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సో తెలంగాణలో కూడా అలర్ట్ గా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి వచ్చిన రోహింగ్యాలు ఎక్కువైపోయారు. వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారని భయం భయంగా ఉండాల్సి వస్తుంది. పోలీసులు అలాగే ప్రభుత్వం దీని మీద ప్రత్యేక చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి.
ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.